హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నా. I hope మీరు కూడా బాగున్నారని అయితే అనుకుంటున్నాను. సో నిన్నటి వీడియోలో చెప్పాను కదా, ఇల్లు అయితే మారదామని చెప్పి ఇల్లులన్నీ వెతుకొచ్చామని చెప్పి. చాలామంది అయితే మీ ఇల్లు బాగానే ఉంది కదా, ఎందుకు ఖాళీ చేస్తున్నారు అని అయితే అడుగుతూ ఉన్నారు. సో ప్రతి ఒక్కరికి కామెంట్ చేయలేను కాబట్టి రేపటి వీడియోలో అయితే షేర్ చేస్తానని చెప్పాను. ఇల్లు అంతా బాగానే ఉందండి. రెంట్ మాత్రం ఒక్కసారిగా 2000 పెంచేశారు. అది మాకు కొంచెం నచ్చలేదు. 2000 ఒక్కసారిగా ఎక్కడ పెంచారు కదా, అందుకని చెప్పేసి చేంజ్ అవుదామని ఎన్ని ఇల్లులు చూస్తున్నామో నిన్నైతే అస్సలు సెట్ కాలేదు. అలాగే OLXలో కూడా చూడమని కామెంట్ చేశారు కదా, ఈరోజు మేము OLXలో చూసే వెళ్తున్నాము. సో కొన్ని ఇల్లులు అయితే చూసి పెట్టుకున్నాము.
ఆ రెడ్ టోపీ ఏడుంది అసలా? లేదు తల్లి అక్కడ.
సరే వాచ్ పట్టు. సర్లే వాచ్ పట్టు, వాచ్ పట్టు.
పెట్టుకో, ఇది బ్లూది బాగుంది. ఏ రెడ్ టోపీ లేదే అక్కడ, బూచోడు పట్టుకెళ్ళిపోయాడు దాన్ని. బూచి ఉంది ఉంది మా, రెడ్ది పెట్టుకో తల్లి. చిచి బొమ్మలది పెట్టుకోనా?
ఏ వాచ్ పెట్టిన, వాచ్ వద్దా? వాచ్ వద్దు.
భలే ఉంది చూడమ్మో, దీని మీద చూడు ఎన్ని డాగ్స్ ఉన్నాయో, ఎన్ని డాగ్స్ ఉన్నాయో బాబోయ్.
సరే ఆగు ఆగు, వాచ్ పెట్టు. సరే
పెట్రోల్ రా.
ఓకేనా?
ఇంకా OLXలో కొన్ని ఇల్లులు ఉన్నాయి, అవి చూడడానికి వెళ్ళడానికి మార్నింగే బ్రేక్ఫాస్ట్ ఇంట్లో చేసేసి ఇంట్లో పని అంతా కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా లంచ్కి అయితే ఏం ప్రిపేర్ చేయట్లే, ఎండ విపరీతంగా ఉంది. కానీ మధ్యాహ్నం అవి పడుకుంటాడు, ఈవినింగ్ ఏమో చీకటిగా ఉంటుంది, అసలు ఏం అర్థం కావట్లేదు. నిజం చెప్పాలి అంటే అసలు ఇక్కడ నుండి ఖాళీ చేసి వెళ్ళాలని లేదు, కానీ తప్పట్లేదు, దొరికితే వెళ్ళిపోతామని చూస్తున్నాం.
హాయ్ చెప్పు.
ఫైనల్లీ సాధించావా హవి నువ్వు? మీ నాన్న సాధించాడా?
కరెక్ట్గా మేము స్టార్ట్ అయ్యి వెళ్ళేసరికి 10:30 అయిపోయింది. అసలు కరెక్ట్గా మంచి ఎండలో తిరుగుతున్నాము. మేము తిరిగితే తిరిగాము, హవి కూడా తిరుగుతున్నాడు పాపం, ఇంకా ఆప్షన్ లేదు కదా హవిని వదిలేసి వెళ్ళకి. సో పిల్లలు అందరు ఇక్కడైతే ఏరియా కూడా చాలా బాగుంటుంది. సో కొంచెం మంచి ఏరియాస్ ఎవరైనా ఉంటే కామెంట్స్ చేయండి. తిరుపతిలో చాలామంది కామెంట్స్ చేస్తూ ఉంటారు కదా. సో మీ ఇంటి దగ్గరలో అంత ఫెసిలిటీస్ ఇబ్బంది లేకుండా, వాటర్ ప్రాబ్లమ్స్ అలాంటివి ఏమీ లేకుండా ఉంటే కనుక ప్లీజ్ చెప్పండి. రీజన్ అయితే అదేనండి, ఒక్కసారిగా రెంట్ చాలా పెంచారు, అది మాకు ఇంకా మంచిగా నచ్చలేదన్నమాట. అందుకని చెప్పేసి సో మేము ప్రజెంట్ ఉండే ఇంటి రెంట్ ఇప్పుడు 11,200 చేశారు. సో అంత పెట్టి అవసరమా, ఒక్కసారిగా అంత పెంచేశారేంటి అని చెప్పి ఒక ఇదిలోకి వెళ్ళిపోయామన్నమాట. అందుకని చెప్పి చేంజ్ అవుదామా ఏంటా అనేసి ఇల్లులు అయితే వెతుకుతున్నాం. నిన్నంతా వెతికి వెతికి ఫుల్ అలసిపోయాము. సో ఇక్కడైతే ఒక ఇల్లు ఉంది, గ్రౌండ్ ఫ్లోర్లో ఒకటే ఇల్లు ఉంటుంది. పైన మొత్తం ఫోర్ ఫ్లోర్స్లో 8 ఫ్యామిలీస్ ఉన్నాయి. సో ఇక్కడ కిచెన్ వచ్చేసి చాలా చిన్నగా ఉంది. సేమ్ అలాగే hall, bedroom, kitchen. So bathroom అనేది ఇండియన్ టాయిలెట్ అయితే ఇచ్చేశారు. ఇంకా సెల్లార్లో ఉంటుంది. ఇంకా పక్కనంతా పార్కింగ్, వెహికల్స్ అవన్నీ పార్కింగ్, గేట్ ఉంది. ఇది ఊరు చివరిలాగా కూడా ఉంది కొంచెం ఏరియా. ఇల్లు అయితే చాలా బాగుంది. రెంట్ కూడా 7,500 చెప్పారు. ఎఫోర్డబుల్ అనిపించింది. కానీ కొంచెం నాకు ఒక్కదాన్ని ఉంటా కదా, పక్కన ఎవ్వరు ఉండరు. పైగా ఈ రోడ్డుకి అవతల కూడా అసలు ఇల్లులు లేవు, పక్కన చుట్టుపక్కల ఇల్లులు లేవన్నమాట. ఇంక అట్లుంటే కొంచెం భయం వేసిద్ది. అది కాక నైట్ టైంలో తలుపులు తీసి ఉంచినా కూడా ఏ పాములు ఏ పురుగులు వచ్చి జారుతాయో తెలియదు. గ్రౌండ్ ఫ్లోర్ అంటే కొంచెం భయము. అదే ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్ అయితే కొంచెం బయటకు వచ్చి చూడడానికి కూడా ఉండిద్ది. కానీ ఇల్లు మాత్రం సూపర్గా ఉంది. కబ్బోర్డ్స్ అన్నీ కూడా బాగున్నాయి. కానీ ఇంకా సరే డెసిషన్ తీసుకొని చెప్తాంలే. ఇంక ఇవి కూడా OLXలో చూసాము. ఇది వచ్చేసి ఇంకొక ఇల్లు, ఇది కూడా గ్రౌండ్ ఫ్లోర్లోనే. కానీ ఇల్లు ఏంటో ఒక భయంకరంగా డార్క్ కలర్స్ వేసేసి హాల్లో పెద్ద పెద్ద తలుపులు పెట్టారు. ఇంక ఇది పూజ గది అంట. ఇదేంటో ఎంత పెద్దగా ఉంది పూజ గది కూడా. వీళ్ళు డార్క్ కలర్స్ వేసేసారు, లైట్ కలర్స్ వేసి ఉంటే బాగుండేది. సో దాని తర్వాత ఇట్లా స్ట్రైట్గా వెళ్ళిపోతే కబ్బోర్డ్స్, రూమ్స్ అన్నీ పెద్ద పెద్దవే. ఇది వచ్చేసి కిచెన్ అనమాట. కిచెన్లో కూడా కబ్బోర్డ్స్ ఏం లేవు కానీ ర్యాక్స్ అయితే చాలా పోసారు. బెడ్రూమ్లో కూడా ఇట్లా ఇచ్చారనమాట. ఇది ఎందుకు ఇచ్చారో నాకు అర్థం కాల. సో ఇట్లా కూర్చొని ఏమన్నా వర్క్ చేసుకోవడానికి అన్నట్టు ఇచ్చారో మరేమో. టాయిలెట్స్ కూడా నార్మల్ టాయిలెట్సే ఉన్నాయి. సో దీని రెంట్ వచ్చేసి 10,000 అట్లా ఉంది. సో ఎవరైనా మంచి ఫ్యామిలీ బాగా ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉండే వాళ్ళకైతే శుభ్రంగా సరిపోయిద్ది. చాలా పెద్ద ఇల్లు. ఇంత పెద్ద ఇంట్లో నేను ఉండలేనురా బాబు. ఇక ఈ వెనక వాష్ ఏరియా ఇచ్చారు. ఇది కూడా ఆడ నుండి ఆడికి ఎంత చివరి ఎంత బారుంది. మళ్ళీ లోపలికి వచ్చేటప్పుడు గేట్ దగ్గర నుంచి సందు కూడా ఎంత బారుంది. సో కొంచెం నాకు ఇట్లా కొంచెం భయం వేస్తుంది. అంతకుముందు ఉన్నా కానీ ఇప్పుడేమో నాకు అసలు ఉండాలంటే భయం వేస్తుంది. మెయిన్గా నాకేంటంటే బల్లుల గురించి చాలా భయము, అందుకని కూడా కొంచెం భయపడతా ఉంటాను. సో ఇంక ఇంత పెద్ద ఇంట్లో ఏ బల్లి ఎటు చేరిద్దో తెలియదు. పైగా ఇప్పుడు మేముండే ఇంట్లో ఏంటంటే బల్లులు ఇంట్లోకి రావన్నమాట. ఒకవేళ ఒకటి అర వచ్చినా అవి తోలేస్తాము, ఇంకా రావు. నాకు ఇంక ఇబ్బంది ఉండదు, భయం వేయదు. ఇంకా నాకు అవికి నాకు ఇబ్బంది లేకుండా ఉంది. ఆ ఇంట్లో నేను ప్రెగ్నెన్సీ అప్పటి నుంచి ఉండడం వల్ల మరేమో కానీ ఆ ఇల్లే నచ్చుతుంది. ఇంక ఎన్ని ఇల్లులు చూసినా కూడా ఏంటో నచ్చలేదు. సరే ఇంకా పక్కనే ఇంకొక ఇల్లు ఉంది కానీ ఓనర్స్ లేరంట. ఇది కూడా చాలా పెద్దగా ఉంది. ఇంత పెద్ద పెద్ద ఇల్లులు నాకు అస్సలు వద్దు. ఈ మనం ఒక మూల ఉంటాం, ఇల్లు ఇంకో మూల ఉండిద్ది. ఆ మూలన ఏ సౌండ్ వచ్చినా భయం వేసిద్ది. ఇక అప్పటికే 3-4 ఇల్లులు చూసి అలసిపోయాము. దారిలో కొబ్బరి నీళ్ళు తీసుకొని ఇక తాగుదామని చెప్పి తీసుకొని అవికి తాపిస్తుంటే పాపం స్ట్రా తోటి తాగుతున్నాడు. పిల్లోడు మాత్రం విలవిల్లాడిపోతున్నాడు. ఈరోజు ఇంకా గ్రహణం కూడా కదా, మా వారు పొద్దునే అమ్మవారికి ఒక మొక్కుంటే వెళ్ళి తీర్చుకొని వచ్చారు. అందుకని ఈరోజు మేము నాన్ వెజ్ వండుకోవట్లేదు. నిన్న కౌశిక్ మెస్లో తెచ్చుకుందాం అనుకుని నాగసాయిలో తీసుకున్నాం కదా. నేను మార్నింగే నాకు మా అబ్బాయికి అని చెప్పేసి అన్నం వండుకున్న సాంబార్ ఉంది. మా ఆయన అన్నారు నైట్ కాదు నేను మధ్యాహ్నం తిని నైట్ ఏం తినను అన్నాడు. మామూలుగా అయితే ఉపవాసం అంటే నైట్ తింటాడు కదా అనుకుని నేను మా ఇద్దరికే కుక్ చేసుకుంటే సరేలే మనం నాగసాయిలో తీసుకొని వెళ్దామని చెప్పేసి అబ్బో ఇక దాని తర్వాత ఏ గొంతు సందు అన్ని గొంతులు సందులు మొత్తం ఎతికాము. ఇంకా వేరే 2 ఇల్లులు కూడా చూసాము. ఒకటి వచ్చేసి 14,000, ఒకటి వచ్చేసి 16,000 రెంట్స్ చెప్పారు.
సో ఈరోజు మేము చూసినవి అన్నీ కూడా గ్రౌండ్ ఫ్లోర్ ఇల్లులే చూసాము. ఇక ఇది అయ్యేలా లేదులే, ఇంటికి వెళ్ళిపోదాం పద, అప్పటికే 1 o'clock అయిందని చెప్పేసి ఇంకా స్టార్ట్ అయ్యి వెళ్తూ దారిలో పుచ్చకాయ తీసుకున్నాము. 4 kgs పుచ్చకాయ కేజీ 25 అంటే 100 రూపీస్ పడింది. అది అలా బైక్ ఎక్కుతున్నాను లేదు, 2 ముక్కలు అయిపోయింది. ఇంకా అది కవర్లో పెట్టుకొని ఇంకా దర్ప కూడా తీసుకొని అయితే స్టార్ట్ అయ్యి వెళ్తున్నాం. దర్ప బాగా గంగమ్మ గుడి దగ్గరలో బాగా అమ్ముతూ ఉన్నారు. ఇంకా అక్కడ నుంచి మేము డైరెక్ట్గా కౌశిక్ మెస్కి వచ్చేసాము. ఇక్కడ ఫుడ్ అయితే చాలా బాగుంటుంది. సో ఫుడ్ ఐటమ్స్ కానీ ఇంకా మన కర్రీస్ కానీ చాలా ఇస్తారు. 3 to 4 members ఈజీగా తినచ్చు. 170 రూపీసే, చాలా ఎఫోర్డబుల్ అనిపిస్తుంది. అవి ఇంకా మేము దర్ప తీసుకొని పుచ్చకాయ తీసుకునేటప్పటికే ఫుల్ నిద్ర వచ్చేసినట్టుంది, పాపం చాలా అలిసిపోయాడు. ఇంకా అలాగా పడుకుని పోయాడు. భలే జాలేసింది నాకు మాత్రము. ఎంతైనా కానీ సొంత ఇల్లుండి ఒకే ఊర్లో ఉంటేనే బాగుండిద్దేమో లైఫ్ అనిపిస్తుంది. ఏదైనా బిజినెస్ పెట్టుకొని వెళ్ళిపోదామా అనిపించింది ఒక్కొక్కసారి. కానీ బిజినెస్ అంటే ఎంత ప్రాఫిట్ ఉంటుందో అంతే రిస్క్ కూడా ఉంటుంది. జాబ్ అంటే సేఫ్టీ సెక్యూరిటీ అన్నట్టు ఇంక ఇట్లా తిరగాల్సి వస్తుంది. చూద్దాం ఇంకా ఏమవుతుందో ఏంటో కానీ ప్రస్తుతానికి ఇల్లుల కోసం అయితే ఇంకా తిరుగుతూనే ఉన్నాం. కానీ ఏ ఇల్లు కూడా సెట్ కాలేదు. పైగా నేను ఫస్ట్ చూపించాను కదా ఇల్లు, అక్కడ వాటర్ ప్రాబ్లం ఉంది. వాటర్ సరిగా రావంట, బోర్ వాటర్ అంట, చుట్టాలు ఎక్కువ మంది రావద్దంట, అట్లా చాలా రిస్ట్రిక్షన్స్ ఉన్నాయన్నమాట. మేముండే దగ్గర వాటర్ ప్రాబ్లం ఏముండదు, సో బాగుంటుంది. ఇంక అందుకే వాళ్ళు కూడా మనం ఎక్కడికి వెళ్ళలేమని ఒకసారిగా రెంట్ పెంచారేమో అనిపించింది. సో ఇంటికి వచ్చేసాము. ఇంకా చూసారు కదా దారిలో అయితే ఎట్లా అమ్ముతున్నారు దర్ప, అసలు అందరూ తీసుకొని వెళ్తున్నారు. ఇంకా అది నమ్మకం అండి, ఎవరి నమ్మకం వాళ్ళది. నేను నమ్మని వాళ్ళు రాంగు అని చెప్పను, నమ్మే వాళ్ళు రాంగు అని చెప్పను. ఎవరి ఇష్టాలు వాళ్ళవి, ఎవరి అభిప్రాయాలు వాళ్ళవి. ఎవరిని కూడా మనం తక్కువ చేయకుండా ఎవరి ఇష్టానికి వాళ్ళని వదిలేయడమే. సో పుచ్చకాయ అయితే 2 ముక్కలు అయిపోయిందని చెప్పాను కదా, ఇంకా రావడమే. అవి నేను నిద్రపుచ్చేసి ఏసీ వేసేసాం. ఎంత మంట ఎండ అంటే బాబోయ్, ఎంత చిరాకు వచ్చేసిందో, ఏంట్రా బాబు జీవితం అని ఇల్లు ఎతుకుతుంటే అనిపించింది. మా ఆయన నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు ఈ ఇల్లు వెతికారనమాట. నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు 1 మంత్ వరకు నేను రాలేదు, నేను మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఉన్నాను. అప్పుడు మా ఆయన 2 days 1 week ఇట్లాగే ఆఫీస్కి వెళ్తూ ఇల్లు వెతుకుతూ ఉన్నారనమాట. అప్పుడు రూమ్ అదేంటి హోటల్ రూమ్లో స్టే చేస్తూ ఉన్నారు. ఇంక అప్పుడు వెతుక్కున్నారనమాట. వెతుకుతూ వెతుకుతూ చాలా ఇల్లులు చూసిన తర్వాత ఇంకా నాకు వీడియో కాల్ చేసి చూపిస్తూ ఉండేవాళ్ళు, ఫొటోస్ పెడతా ఉండేవాళ్ళు అనమాట. గ్రౌండ్ ఫ్లోర్ అయితే వద్దని చెప్పేదాన్ని నేను. ఇంకా దాని తర్వాత ఇక్కడ ఇంకా లిఫ్ట్ ఉంది, ఫెసిలిటీస్ ఉన్నాయి, చుట్టుపక్కల ఏరియా కూడా డీసెంట్గా ఉంది అని చెప్పేసి ఇంట్లోకి అయితే దిగి నాకు కూడా ఒక 1 మంత్కి నేను వచ్చాను. మా ఆయనే లగేజ్ అంతా తీసుకొని వచ్చి సర్దేసుకున్నారు. ఇంకా దాని తర్వాత నేను వచ్చానన్నమాట. అప్పటి నుంచి ఇక్కడే ఉన్నాను నేను. ప్రెగ్నెన్సీ అప్పటి నుంచి అవి పుట్టడము, బోర్లా పడడం, పాకడం, నడవడం అన్నీ అవి ఈ ఇంట్లోనే చేశాడు. ఇదే మా సొంత ఇల్లు అంటే బాగుండే కదా. సో విజయవాడ ఇంట్లో ఉన్నాడు, ఇక్కడ ఉన్నాడు అనమాట. కానీ ఇంక ఇక్కడ పర్మనెంట్గా అయితే ఉండము. సో ప్రస్తుతానికి తిరుపతిలో ఉన్నంతసేపు ఇక్కడే ఉందామని అయితే ఇంకా ఫిక్స్ అయిపోయాము.
ఇంకా నాకు ఇంకా అదే అనిపించింది. ఇంక ఇల్లులన్నీ చూసిన తర్వాత సరే పోనీలే ఇంక ఇక్కడే ఉందాం, ఇంక చేసేదేముంది అని చెప్పేసి తిరిగి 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 మాకు ఒక 500 పెట్రోల్ అయితే కూడా అయిపోయింది అనవసరంగా. కాకపోతే ఏంటంటే ఎవరికైనా ఆశ కదా, కొంచెం మంచి ఇల్లు కొంచెం తక్కువ ప్రైస్లో దొరికితే బాగుండు అని చెప్పేసి. ఒక్కసారిగా అంత పెంచితే ఎవరికైనా బాధగానే అనిపించింది కదా. సో ఏరియాస్ అన్నీ చూసిన తర్వాత ఇదే బెటర్ ఏమో అనిపించింది. పక్కన చుట్టుపక్కల పిల్లలందరూ కూడా బాగా పరిచయం అయిపోయారు. ఇక్కడికి వచ్చి కూడా మేము 2.5 ఇయర్స్ అయిపోయింది. అవికే సెకండ్ బర్త్డే వస్తుంది. ఇంక నేను ప్రెగ్నెన్సీ 4th మంత్లో వచ్చాను కదా.
అనండి మోసుకొని వచ్చేసాడు. ఏయ్, నీకు బెల్లం ఎందుకో అద్దో.
ఇక్కడే ఉంది నీ బెల్లం.
కరెక్ట్గా మేము ఫుడ్ తినే టైంకి హవి నిద్ర లేచిపోయాడు. ఇంక మేము కూడా ఫుడ్ తినేసి హవి కూడా పెట్టేసి హవి పడుకున్న తర్వాత దర్ప అయితే అన్ని చోట్ల కూడా అరేంజ్ చేసుకుంటున్నాను. సో ప్రతి చోట ప్రతి వస్తువు మీద అయితే పెట్టుకుంటున్నాను. అప్పుడు నాకు ప్రెగ్నెన్సీలో అయితే అస్సలు గ్రహణమే రాలేదు. సో ఇంకా నాకు తెలియదు అనమాట గ్రహణం టైంలో ఏం చేయొద్దు ఏం చేయకూడదు అనేసి. ఇంకా నేను చిత్తూరులో ఉన్నప్పుడు కూడా ఇలాగే మార్నింగ్ టైంలో గ్రహణం వచ్చింది. అది వచ్చేసి 2020 అట్లాగా. సో ఇంకా గ్రహణం టైం అంతా నిద్రపోయాను, బయటికి రాకూడదు కదా. ఇంకా మాకు అప్పుడు పెంట్ హౌస్లో ఉండేవాళ్ళము. ఒకే సింగిల్ రూమ్ అనమాట. లోపలే కిచెను, లోపలే ఒకే రూము. ఇంకా ఒక లైన్ ర్యాక్స్ వస్తే ఒక పక్కన స్టవ్ పెట్టుకోవడానికి ఉంటుంది. ఇంకా బయటకు వచ్చేస్తే ఒక బాత్రూమ్ ఉంటుంది, మెస్ ఉంటుంది, ఇంక అంతే. ఇంక ఎదురంతా ఓపెన్గా ఉంటుంది. టెర్రస్ పైన పెంట్ హౌస్ అంటే తెలుసు కదా. సో బయట ఒక ట్యాప్ ఇచ్చారు. ఇంకా అక్కడే బట్టలు వాష్ చేసుకోవడానికి ఒక రాయి ఉండేది. ఇక అందరు కూడా బట్టలు ఆరేసుకోవడానికి పైకి వచ్చేవాళ్ళు. ఇంకా అట్లాగా పెంట్ హౌస్. ఇంకా నేను కనీసం వాష్రూమ్కి వచ్చినా కూడా బయట కనిపిస్తుంది. ఇంకా అట్లా ఉండేదన్నమాట గ్రహణము. అప్పుడు ఇంకా డోర్ లాక్ చేసేసుకొని గ్రహణం అయ్యేంతసేపు నిద్రపోయి లేచి ఇల్లంతా శుభ్రం చేసుకున్నాను. దాని తర్వాత మళ్ళీ మాకు 2023లో కాదు 22లో మా పెళ్లి రోజు రోజే గ్రహణం వచ్చింది. అది మధ్యాహ్నం టైంలో వచ్చింది. ఆ టైంలో అన్ని వస్తువుల మీద గరిక పెట్టుకొని ఆ టైం అంతా రూముల్లోనే ఉండి తర్వాత అంతా శుభ్రం చేసుకొని నైట్ అయితే పెళ్లి రోజు సెలబ్రేషన్స్ చేసుకున్నాము. అట్లా ఒక్కొక్క గ్రహణం ఒక్కొక్కలా గుర్తుంది. కానీ ప్రెగ్నెన్సీ టైంలో నాకు గ్రహణం రాలేదు. కరెక్ట్గా నేను డెలివరీ అయిన కొన్ని డేస్ తర్వాత గ్రహణం వచ్చింది. అది కూడా ఎక్కువసేపు గ్రహణం కాదు. కానీ ఈరోజు చాలా పెద్ద గ్రహణమే వచ్చింది. 3.5 అవర్స్ గ్రహణము. సో నైట్ టైం వచ్చింది కాబట్టి బెటర్ వెళ్ళండి. మార్నింగ్ టైంలో అయితే అమ్మో ప్రెగ్నెన్సీ లేడీస్ని పెద్దవాళ్ళు ఇంకా అలా చేయొద్దు ఇలా చేయొద్దు అని చెప్పి భయపెట్టేస్తూ ఉంటారు. ఇంకా అట్లా జాగ్రత్త తీసుకోవడం మంచిదేలేండి, ఎవరి జాగ్రత్తలో వాళ్ళు ఉండడము. ఇక ఈవినింగ్ కూడా మేము డిమార్ట్ దగ్గర అటు ఇటు చూద్దాం అనుకున్నాం, కానీ ఇంకా నాకు అస్సలు ఓపిక లేదు. సో మేము చాలా చోట్ల చూసేసాము డీమార్ట్కి చుట్టుపక్కల, అటు రోడ్డు ఇటు రోడ్డు, మళ్ళా మేముండే ఏరియాలో అన్ని లైన్స్. ఇంకా అసలు మా ఆయన వాళ్ళ ఆఫీస్ దగ్గర చుట్టుపక్కల చాలా చోట్లు మ్యాక్సిమం తిరుపతి అంతా కవర్ చేసామన్నట్టు చెప్పొచ్చు. ఫస్ట్ డే అంతా నార్మల్గా తిరిగాము. సో ఫస్ట్ డే నైట్ ఇంక మా ఆయన ఓఎల్ఎక్స్లో చూసి, తర్వాత 3-4 హౌసెస్ ఓఎల్ఎక్స్లో చూసాము. తర్వాత కొన్ని మామూలుగా తిరుగుతూ తిరుగుతూ కూడా చూసాము. ఇక హవి నిద్రపోయి లేచిన తర్వాత ఆటలు చూసారా ఎలా ఆడుతా ఉన్నాడో. ఇక మా ఆయన ఏం చేశారంటే నెట్ఫ్లిక్స్లో ఏదైనా మూవీ చూద్దామని చెప్పేసి కార్గో అని ఒక మూవీ అయితే పెట్టారు. అదొక జాంబీ మూవీ, కానీ అస్సలు ఇంట్రెస్టింగ్గా లేదు, చాలా వర్స్ట్గా ఉంది మూవీ అయితే, నాకు నచ్చలేదు. సో ఏదైనా మంచి సినిమాస్ ఉంటే సజెస్ట్ చేయండి, చూస్తాను. ఇంకా నేను ఇంట్లో పని అంతా కూడా కంప్లీట్ చేసేసుకున్నాను. ఇంకా హవికి ఫ్రెష్ చేంజ్ చేసి తినేసి ఇంకా పడుకోవడమే. మేము డిన్నర్ కూడా త్వరగా కంప్లీట్ చేసుకున్నాం, 7 లోపే. ఇంకా తర్వాత తినద్దనేసి చెప్తా ఉన్నారు కదా, అందుకని చెప్పేసి 7 లోపే అయితే తినేసాము. తినేసి ఇంకా హవితోటి ఆడుకుంటూ అట్లా టైం స్పెండ్ చేసాము. ఈ 2 రోజులైతే రోడ్ల మీద తిరగడమే సరిపోయింది బాబోయ్, అసలు ఏంటో ఈ తిరుగుడు అనిపించింది.
తినేను, తింటా, తినేస్తా. తీసుకో. పడతా. ఏం చేస్తావు అసలు? Fenugreek, beetroot, peas,
Peace.
radish, radish చెప్పు. ఆనియన్
అని తిట్ట అని
తింటావా? బాటిల్ గార్డ్, క్యాప్సికమ్
తిట్ట
ఇది కూడా తింటావా? పంప్కిన్ తింటావా?
తిట్ట
లెమన్ ఇది చూడు, ఇదిగో లెమన్, లెమన్ చూడు.
వద్దు వద్దు
లెమన్ వద్దు, సరే ఇది వద్దు. క్యారెట్,
వద్దు.
క్యారెట్ వద్దు, క్యారెట్ తింటావుగా, సరే. టొమాటో, garlic, bitter gourd, cluster beans, broccoli, brinjal, potatoes,
జై శ్రీరామ్ చెప్పు తల్లి.
Butterfly
butterfly ఎక్కడుంది నాన్న?
chilli తింటావా?
తిరి
మంట.
ఓక్రా,
మట్ట
మంట, కార్న్,
కాల్ తిట్ట
కార్న్ తింటావా? జింజర్,
దిద్దాం
స్పినాచ్, స్పినాచ్ చెట్టు తింటావా?
చెట్టు
చెట్టు కాదు నాన్న, అది స్పినాచ్.
కుకుంబర్, కుకుంబర్ తింటావా?
తిట్ట
లెట్యూస్ ఏంటి చెప్పు?
తిట్ట
లెట్యూస్.
వద్దు వద్దు.
సరే అయిపోయింది.
కాల్ కాల్
ఇంకోటి చెప్దామా? ఇంకోటి ఇది, ఇదిగో ఇది చెప్దామా?
కాల్ వద్దు.
ఎందుకొద్దు?
ఇందులో ఉన్నాయి, ఇందులో చాలా ఉన్నాయి. కుకింగ్, కుకింగ్ వంట వండుతున్నారు కదా. స్విమ్మింగ్ చెప్పు. పెయింటింగ్,
అన్న
కటింగ్, కట్ చేస్తుంది చూడు, కటింగ్. క్లీనింగ్, మాప్ పెట్టి అమ్మ క్లీన్ చేస్తుంది చూడు. సైక్లింగ్, నువ్వు సైకిల్ తొక్కుతావు చూడు. ఫైటింగ్,
ఎలా చేస్తున్నారు నాన్న వాళ్ళు? కాళ్ళతో కొట్టుకుంటున్నారా?
క్యాచింగ్, క్యాచ్ చేస్తున్నారు.
అదేంటిది? అదేంటి చెప్పు.
ఇదేంటిది? బ్రషింగ్, వెరీ గుడ్.
అదేంటిది?
ఇదేంటిది? బొజ్జుందా?
స్లీపింగ్.
స్లీపింగ్, స్లీపింగ్. ఇది స్కిప్పింగ్, స్కిప్ స్కిప్ చేస్తుంది.
ఇదేంటిది నాన్న?
క్లాపింగ్, క్లాప్స్ కొట్టు, క్లాప్స్ కొట్టు.
ఎలా చేస్తారు క్లాప్స్?
షౌటింగ్, ఎట్లాగా అరుస్తున్నారు, ఎలా
ఎట్లా అరుస్తారు చెప్పు.
అరు?
అని అరుస్తావుగా. ఇదేంటిది నానా?
యానింగ్, యానింగ్. ఈటింగ్, తింటావు.
చిట్ట.
పుచ్చకాయ, వాటర్ మిలాన్. ఏంటిది? ఏంటిది ఇది?
చిట్ట.
లేవు. నేను తినేసా మొత్తం. ఇదేంటిది నాన్న?
లాఫింగ్, ఎట్లాగా
అదేంటిది చెప్పు.
నాపీస్.
ఎలా నవ్వుతున్నదే?
లాఫింగ్ ఎట్లా నవ్వుతుంది? ఇదిగో. ఇదేంటి?
బస్.
డాన్సింగ్. ఇది
బాక్.
రన్నింగ్, రన్నింగ్, పరిగెడుతుంది, రన్నింగ్.
రన్నింగ్, పరిగెడతావు చూడు నువ్వు.
ఇది
డ్రింకింగ్,
డ్రింకింగ్, తాతావా? లిస్నింగ్. ఇది జంపింగ్ తల్లి.
డబుల్.
ఇది ఉయ్యాల,
అయ్యా.
స్వింగింగ్.
స్వింగింగ్.
తప్పు తప్పు.
చెప్పులు వేసుకున్నారా?
ఇది బ్లోయింగ్, విజిల్, విజిల్, విజిల్ ఊతా చూడు. ఇదిగో.
టోపీ.
ఇది
అదేంటిది నాన్న చెప్పు.
క్రయింగ్. ఇది
Gate.
Gate ఎక్కుతుందంట.
ఎక్కుతుందా, క్లైంబింగ్. ఇది
లిక్కింగ్,
లాగుతుంది, లిక్కింగ్. ఇది
రీడింగ్.
రీడింగ్.
నాన్న మళ్ళా జై శ్రీరామ్ చెప్పు.
చెప్పు జై శ్రీరామ్, జై శ్రీరామ్ అని చెప్పు. అదిగో కారు.
గో జై శ్రీరామ్ చెప్పు, నేను ఇస్తా. జై శ్రీరామ్ చెప్పమ్మా, జై శ్రీరామ్ చెప్పు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఇప్పుడేగా తల్లి చెప్పావు, చెప్పమ్మా.
జీప్.
జై శ్రీరామ్ చెప్పు. ఏయ్ నాన్నకు వచ్చులేవే. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
D.
సరే బాయ్ చెప్పు. Good night, bye
bye చెప్పు,
Bye.
bye.
Video చూసి చెప్పు, బాయ్ చెప్పు వీడియోకి.
ఇటు చూడు, బాయ్ బాయ్. ఫ్లయింగ్ కిస్ అమ్మా. <laughs>